హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సేమియా ఉప్మా అయితే తయారు చేసుకోబోతున్నాం. సేమియా ఉప్మా అంటే రెగ్యులర్గా తయారు చేసుకుంటాం, కానీ దీంట్లో ఒక Trik మసాలా వేసి అయితే మనం తయారు చేయబోతున్నాం. అది కూడా ఏం మసాలా, అసలు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. అది కూడా సేమియా ఉప్మా తయారు చేసుకునేటప్పుడు పొడి పొడిగా రావాలి అంటే అసలు ఏంటి ఈ Trik అనేది కూడా ఈ వీడియోలో చూసిద్దాం. మనం వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సేమియానైతే ఇలా కప్పున్నర సేమియా తీసుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక స్పూన్ ఇక్కడ నెయ్యి తీసుకొని వేసుకొని ఇక్కడ 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేస్తున్నాం. ఆయిల్ కూడా శనగ నూనె అయితే తీసుకున్నాం మనం. ఇక్కడైతే ఒక స్పూను దీంట్లో పచ్చెనగపప్పు వేసుకొని ఇప్పుడు జీడిపప్పు కూడా ఒక 2 స్పూన్లు అలా వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత దీంట్లోకి కార్న్ కూడా ఇక్కడ ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాం, స్వీట్ కార్న్. ఇప్పుడు దీంట్లోకి పచ్చి బఠానీ కూడా ఇలాగా ఒక 3 స్పూన్లు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి ఒక 2 స్పూన్లు ఇలాగా సన్నగా తరుక్కొని వేసుకొని క్యారెట్ కూడా ఇలాగా చిన్నగా కట్ చేసుకొని 3 స్పూన్లు అయితే తీసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ కూడా ఒకటి తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని ఇది కూడా ఇలాగా కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి టమాటా కూడా ఒకటైతే మీడియం సైజులో ఉన్నది కట్ చేసుకొని సన్నగా ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి అల్లం ముక్కలు కూడా ఒక పావు టీ స్పూన్ ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని ఇప్పుడు ఈ ముక్కల్లోకి కరివేపాకు ఒక 2 రెబ్బలు అయితే ఇలాగా వేసేసుకొని ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు Trik మసాలా అయితే వేస్తున్నాం. అది కూడా ఒక చిటికెడు అనమాట. ఇది వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మన ఛానల్లో తయారు చేసిందే ఉంది, చూడండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటది. ముక్కలు వేగేంతసేపు కూడా గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంచి కలర్లో ఇలా వచ్చేంత వరకు కూడా మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2.5 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం కప్పున్నర సేమియా తీసుకున్నాము కాబట్టి 2.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకొని ముక్కలు ఈ ఎసరంతా కూడా అది కూడా కొంచెం మరుగుతున్నప్పుడు ఇలా సేమియా వేసుకోవాలి. ఇలా సేమియా వేసుకొని ఒకసారి వాటిల్లో కలిసిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒకసారి తీసి ఇలా మొత్తం కూడా వాటర్ అంతా కూడా దానికి పట్టేసేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కూడా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పొడి పొడిగా రావడానికి ఇంకొక 2 నిమిషాలు పట్టిద్ది. 2 నిమిషాల్లో మూత తీసి చూసుకున్నాం. చూసారా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా ఒక్కసారి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పైన ఇలా ఒక్కసారి కలుపుకున్నామంటే, అది కూడా గట్టిగా కలపకుండా అలా కలిపేసామంటే పొడి పొడిగా వస్తుంది అనమాట. సేమియా సేమియా లాగా ఉంటుంది. అప్పుడే మనకి సేమియా ఉప్మా అనేది చాలా బాగుంటుంది. ఒక గుప్పెడు దీంట్లోకి పైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సేమియా ఉప్మా అనేది చాలా టేస్టీగా ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, సేమియా సేమియా లాగే ఉండాలి. అలాగా మెత్తగా అయిపోతే సేమియా ఉప్మా అనేది టేస్ట్ ఉండదు అనమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదే ట్రిక్తో, మన Trik మసాలా కూడా వేసుకొని.